Hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, అమెరికాలో ఇల్లులు, రోడ్లు అసలు ఎట్లా ఉంటాయి ఏంటి అనుకునేదాన్ని నేను. మీరు అనుకున్నారా? అంటే ఇప్పుడు అవన్నీ చూపిస్తావా ఏంది, మేము ఆల్రెడీ చూసేసినామంటారా?
నేను అప్పుడే అన్నా ఈ విధంగా జరుగుతుంది అని.
కానీ మేముంటున్న కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ ఎవరు చూపించలేదు కదా. మీకు ఇంతకుముందు ఒక వీడియోలో మేము అడవిలో ఉంటామని చెప్పాను.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మరి నిజంగానే మేము అడవిలో ఉన్నామో లేదో మీకు చూపించాలి కదా.
అంతేగా అంతేగా.
ఈ చిన్న రోడ్డు మన కోసమే సపరేట్గా వాకింగ్ చేసుకోవడానికి వేసిర్రు. నాకైతే ఇది నచ్చిందబ్బా, ఎందుకంటే ఒకే రూట్లో ఏ డిస్టర్బెన్స్ లేకుండా వాకింగ్ చేసుకోవచ్చు. ఇంక ఇదే రోడ్లో వెళ్తే ఒక అడవి వస్తుంది, అదైతే నాకు భలే నచ్చింది. కానీ వీడియో తీయడం మర్చిపోయా.
అయ్యో దేవుడా.
నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూపిస్తా మీకు కూడా. కానీ ఇక్కడ ఎప్పుడు సైలెంట్గా అసలు మనుషులు ఉన్నారా లేరా అన్నట్టే ఉంటుంది. ఇంత సైలెన్స్ని భరించడం మాత్రం మన వల్ల కాదు.
ఏం చేద్దామంటావు మరి?
ఇదే మా అపార్ట్మెంట్ ఎంట్రన్స్. ఎంట్రీలోనే జిమ్ ఉంటుంది. కానీ జిమ్కి వెళ్ళడం అంత ఈజీ కాదు. జిమ్కి వెళ్ళడం ఈజీయే, కానీ దాని ఎంట్రీయే కొంచెం ప్రాసెస్ ఉంటుంది. అంటే ఏదో స్కూల్ అడ్మిషన్ లాగా వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చి ఫామ్ ఫిల్ చేస్తే అప్పుడు కీ ఇస్తారు. ఒకటి కాదు, రెండు కీలు ఇస్తారు. ఇంకా పక్కన చిన్న ప్లే గ్రౌండ్ పిల్లలకి, కానీ దాంట్లో స్లైడ్ తప్ప ఇంకేం లేవు. ఉయ్యాలలు ఉంటే బాగుండు కదా, అప్పుడప్పుడు మనం కూడా ఊగేవాళ్ళం.
ఏంటి బాబన్నా ఇంకోసారి అను.
అప్పుడప్పుడు మనం కూడా ఊగేవాళ్ళం, ఉన్నా ఊగపోయేవాళ్ళం. ఎందుకంటే అక్కడ పిల్లలు మాత్రమే ఆడుకోవాలని బోర్డు పెట్టిర్రు. పక్కనే స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది, కానీ ఇంతవరకు వెళ్ళలేదు, ఇక ముందు కూడా వెళ్ళాం. ఏంది స్విమ్మింగ్ పూల్ అని చెప్పింది, మొత్తం పరదగప్పు ఉంది అని అనుకోకండి. ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయింది ఇక్కడ, అందుకనే మొత్తం ప్యాక్ చేసి పెట్టిర్రు. అందుకే ఇంతకు ముందు నేను ఇక ముందు కూడా వెళ్ళము అని చెప్పిన. ఇంకో 6 నెలల వరకు కూడా వెళ్ళలేము. ఇంకా దీని దగ్గర అయితే చెత్తతో పాటు మంచి మంచి సామాన్ కూడా కనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎవరైనా ఇండియా వెళ్ళిపోతున్నా లేకపోతే ట్రాన్స్ఫర్ అయ్యి వేరే స్టేట్కి వెళ్ళిపోతున్నా కూడా సామాను అమ్మడానికి పెడతారు. అమ్ముడు పోలేదనుకోండి ఫ్రీగా ఇస్తారు. ఫ్రీగా కూడా పోకపోతే తెచ్చి డస్ట్బిన్ దగ్గరనే పెట్టిపోతారు. మంచి మంచిగా ఉన్నాయి కూడా పడేసిపోతారు. అదే మన ఇండియాలో అయితే అసలు పడేయడానికి ధైర్యం వస్తుందా మనకి? కానీ ఇక్కడ తప్పదు మరి, వాటిని ట్రాన్స్పోర్టేషన్లో వేసుకునే ఖర్చుతో అక్కడే కొత్తవి కొనుక్కోవచ్చు. ఇదే మేము ఉంటున్న అపార్ట్మెంట్. ఎంట్రీ అవ్వగానే మాది స్టార్టింగ్లో ఉంటుంది. అంటే ఒకటే ఎంట్రీ ఉండదు, చాలా ఎంట్రీలు ఉంటాయి, పెద్ద కమ్యూనిటీ కదా. మేమైతే ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటున్నాము, ఎందుకంటే మా బుడ్డోని గురించి. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్నే ఫస్ట్ ఫ్లోర్ అంటారు. ఇంకా పైన ఉంటే చెక్క కాబట్టి ఎగిరినా దుంకినా సౌండ్ వస్తుంది, అప్పుడు కంప్లైంట్ చేసి మనల్ని గెట్ అవుట్ అంటారు. అందుకనే మా బుడ్డోడి కోసము కింద ఉండాల్సి వస్తుంది. ఎంత కిందున్నా వీడి అరుపులు అయితే భరించలేము, పక్కలకైతే వినబడతాయి.
చూసారా సార్ డబుల్ యాక్షన్ వాడి వల్ల.
అయినా ఇక్కడ మనకు కావాల్సిన ఫ్లోర్ దొరకదు, వాళ్ళు ఇచ్చిన ఫ్లోర్లోనే ఉండాలి. ఇంకా లక్కీగా మాకు కిందనే దొరికింది. ఇంకా కార్ పార్కింగ్ అయితే గజిబిజి గందరగోళమే. పెట్టుకోవడానికి అయితే చాలా ప్లేస్ ఉంది, కానీ ఎవరి నెంబర్ వాళ్ళకు ఉండదు. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టుకోవడమే, కారో దగ్గర ఇల్లు దగ్గర. ఇంకా ఈ కమ్యూనిటీని 2 సెక్షన్స్ గా డివైడ్ చేసిర్రు. ఒక్కో సెక్షన్ లో చాలా బిల్డింగ్స్ ఉంటాయి. ఒక్క బిల్డింగ్ 3 ఫ్లోర్స్, అంటే 12 ఫ్యామిలీస్ ఉంటారు. హే, వీళ్ళెవరో టమాటా చెట్లు పెట్టుకున్నారు. నేనైతే టమాటా చెట్లు కానీ ఇంకేవైనా కూరగాయల చెట్లు కనిపిస్తే మన ఇండియన్సే కావచ్చు అనుకుంటాను నేను.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఇండియన్సో కాదో తెలియదు కానీ నేను అనుకుంటాను అట్లా. ఇంకా గులాబీ చెట్లు, బంతి చెట్లు కూడా ఉంటాయి. కానీ పువ్వులు అయితే తెంపొద్దట. ఏంటో ఇక్కడ పూలు తెంపితే ఫైన్ అట.
కావాలి సార్, ప్రతి దానికి డబ్బు కావాలి.
ఇంక ఇక్కడ కింద తీగ ఏదో పారింది, కానీ ఏం కూరగాయలో నాకైతే తెలీదు. మీకేమన్నా తెలుసా? ఇంక ఇదంతా అడవే, అపార్ట్మెంట్స్ వెనకాలనే ఉంటది. కానీ ఇలా ఉండడం కూడా ఒక థ్రిల్లే కదా. మనం కావాలనుకున్నా పోయి అడవిలో ఉండలేము. ఇదొక ఎక్స్పీరియన్స్.
Fantastic, super, mind blowing, unbelievable.
హే, ఇది మా ఫ్లాటే, ఇది మా ఫ్లాటే.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
<laughs> ఇదే మా ఫ్లాటు. మేము కింద ఉంటామని చెప్పాం కదా, ఇది బ్యాక్ సైడ్. ఇంకా ప్రతి అపార్ట్మెంట్కి బ్యాక్ సైడ్ కూడా డోర్ ఉంటుంది. కృష్ణాష్టమి వ్లాగ్లో మేము బయటకు వచ్చింది ఆ డోర్ నుంచే. మీరు ఇంకా చూడకపోయి ఉంటే నేను కింద లింక్ ఇస్తాను, చూడండి. ఇంకా రీల్స్ చేసుకోవడానికైతే ఈ ప్లేస్ సూపర్ ఉంది. నేను ఒక 5-6 చేశాను, ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఎవరైనా ఫాలో అవ్వకపోయి ఉంటే చూసి నచ్చితే ఫాలో అవ్వండి. ఇంక ఇలా వెళ్ళిపోతే ముందుకు వచ్చేసినాం. ఇప్పుడు మనం మొత్తం 8 అపార్ట్మెంట్స్ చుట్టూ తిరిగి వచ్చినాము. మీకు చూపించినట్టు అయింది, నాకు వాకింగ్ చేసినట్టు అయింది. మా బిల్డింగ్ దగ్గరకు వచ్చేసినాము. ఇక్కడ మెయిన్ డోర్ పక్కన ఫ్లాట్ నెంబర్స్ ఉంటాయి. వాటి పక్కన ఉన్న బటన్స్ నొక్కితే మన ఇంట్లో కాలింగ్ బెల్ వస్తుంది. ఇంకా వచ్చింది ఎవరని మనం ఇంట్లో నుంచే మాట్లాడి తెలుసుకోవచ్చు. ఇంకా ఈ మెయిన్ డోర్ ఓపెన్ చేయాలంటే కీ ఉండాలి. ఎవరైనా వచ్చినా కూడా మనం ఇంట్లో నుంచి కూడా లాక్ ఓపెన్ చేయొచ్చు. ఇంకా సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్కి వెళ్ళే వాళ్ళు కూడా ఇదే ఎంట్రన్స్ నుంచి వస్తారు. ఇంకా బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ నుంచి కూడా రావచ్చు. ఇటు ఫ్రంట్ నుంచి ఉంటాయి మెట్లు, బ్యాక్ సైడ్ నుంచి కూడా మెట్లు ఉంటాయి. ఇంకా ఎంట్రన్స్లో 2 ఫ్లాట్స్ ఉంటాయి. డోర్ తీసుకొని వెళ్తే ఇంకో 2 ఫ్లాట్స్ ఉంటాయి. అలానే second floor, third floor same, మొత్తం 12 ఫ్లాట్స్. ఇది మా ఫ్లాట్. ఎలా ఉంది మా కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ ఇంకా అడవి? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.